అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో కూడా చాలా గ్రాండ్గా చేసుకుంటాము. చూస్తున్నారు కదా, ముందే మేము ఉండ్రాళ్ళకి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మోదకలు, అప్పాలు, ఇంకా చిన్న చిన్న ఉండ్రాళ్ళు అన్నీ కూడా ముందే బియ్య పిండితో చేస్తామండి, గీతోటి. అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టీమ్ చేస్తాము అవి. మనం కుడుములన్నీ కూడా మళ్ళీ స్టీమ్ చేస్తేనే చాలా బాగుంటాయి టేస్టీగా. ఇంకా స్వీట్ కూడా చాలా తక్కువ వేసాను, ఎందుకంటే స్వీట్ ఎక్కువ ఉంటే కూడా తినలేమండి. అండ్ దేవుడికి కూడా నైవేద్యం అలాగే పెట్టాలి. ఇంకా మోదకలు కూడా చేశాను, లాస్ట్కి మోదకలు చేశాను. టైం అయిపోతుంది ఒక పక్కన హడావడి. అన్నీ చేసిన తర్వాత ఇంకా రవ్వ ఉండ్రాలు చేశాను. చూసారు కదా, రవ్వ ఉండ్రాలు కూడా చాలా బాగా వచ్చాయి. రవ్వ ఉండ్రాలు చేసిన తర్వాత అన్నీ స్టీమ్ కోసం పెట్టేసుకుంటున్నాను ఫస్ట్, ఎందుకంటే ఈ స్టీమ్కి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. అందుకే మొత్తం ప్రిపేర్ చేసేస్తున్నాను. మనం ఇంట్లో చాలా చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇవన్నీ. ఇప్పుడు బయట కూడా దొరుకుతున్నాయి, కానీ నేను చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే మేము ఇంట్లోనే చేసేస్తాము. ఇవన్నీ చేసిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే అన్ని నైవేద్యాలు పెట్టిన తర్వాతే దేవుడికి పూజ మొత్తం ఆల్రెడీ అరేంజ్ చేసుకున్నాను నేను. దీపారాధనకి అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఓన్లీ ఫుడ్ మనకు కొంచెం టైం పట్టేస్తుంది కదా, అందుకే ఇవి కూడా ప్రిపేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా రెడీ అయిన తర్వాత అప్పుడు పూజ దగ్గర మొత్తం అరేంజ్ చేసుకొని నైవేద్యాలు మంచిగా దీపారాధన చేసుకొని స్టార్ట్ చేసేస్తాము. చూసారు కదా, మొత్తం సెట్ చేసేసుకున్నాను. మోదకలు కూడా పెట్టేసేసి ఇప్పుడు స్టీమ్కి పెట్టేసుకుంటాను. ఎంత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే సరిపోతుందండి, మంచిగా స్టీమ్ అయిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఉడకబెట్టిన పిండే అండి చేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చాయి కదా, నాకు కూడా మంచిగా అనిపించింది. నా హ్యాండ్తో చేసుకుంటే కూడా మంచిగా అనిపిస్తుంది కదా, అందుకని. ఇదిగోండి చూడండి, దేవుడికి నైవేద్యం కూడా పెట్టేస్తున్నాను. మంచిగా దీపారాధన చేసుకున్నాను, నైవేద్యాలు పెడుతున్నాను. ఇప్పుడు స్టీమ్ కూడా అయిపోయింది కదా, అందుకని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళే తొందరలో ఉన్నానండి నేను. మంచిగా చక్కగా పూజ చేసుకున్న తర్వాతే వస్తా అని చెప్పాను. ఈసారి మాత్రం గణేష్ చతుర్థికి అందరం బాగా చేసుకుంటున్నామండి. నాకు మాత్రం చాలా మంచిగా అనిపించింది అన్నీ హ్యాండ్తో చేసుకోవడం ఒకటి. ఇంకా చూసారు కదా, మంచిగా ఎకో ఫ్రెండ్లీ వినాయకుడి విగ్రహం తెచ్చాము. కలర్స్ అవేం లేకుండా సింపుల్గా ఉండాలి అనేసి ముందు నుంచి అనుకున్నాము. అండ్ మా ఇంట్లో ప్లేస్ కూడా చాలా తక్కువ ఉందండి, అందుకోసం అని చెప్పేసి చిన్న విగ్రహం తెచ్చుకున్నాము. ఓన్లీ టేబుల్ మీద అరేంజ్ చేస్తున్నాను అన్ని నైవేద్యాలు. ఇంకా మీకు తెలుసు కదా మనం రెగ్యులర్గా ఏం చేస్తాము, మోదకలు, ఉండ్రాళ్ళు, అప్పాలు, రవ్వ ఉండ్రాళ్ళు, ఇంకా గారెలు, పూర్ణం బూరెలు అన్నీ చేసామండి. ఇంకా పరమన్నము స్వీట్లో అదొకటి చేసాము. పులిహోర కూడా చేసాము. పులిహోర కూడా నైవేద్యం నివేదించేస్తే ఇంకా హారతి ఇవ్వచ్చు. కథ కూడా కంప్లీట్ అవుతుంది ఒక పక్కన.
నా హస్బెండే కథ చదువుతున్నారండి, సైడ్ కూర్చొని ఉన్నారు. ప్లేస్ లేదండి, చిన్న హౌస్, అందుకోసమే. చూసారు కదా, మీ అందరికీ చూపించడానికి అన్నీ చేసింది నేను చూపిస్తున్నాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా వండర్ఫుల్గా చేసుకుంటున్నాం మేము ఈరోజు.
శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే
మీరందరూ ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మంచిగా దీపారాధన చేసిన తర్వాత నా హస్బెండ్కి పిలిచాను. కథ కంప్లీట్ అయిన తర్వాత ఆయన హారతి ఇవ్వడానికి మొత్తం ప్రిపేర్ చేశాను కదా, వీడియో కూడా తీసేశాను అందుకోసమే మీకు చూపించడానికి. ఎలా అనిపించింది, మీరేమేం చేశారు పండగ రోజున అన్నీ కూడా నాకు కామెంట్స్ తెలియజేయండి. ఇంకా ఆయన వచ్చారు, అక్షింతలు అన్నీ చల్లిన తర్వాత హారతి ఇవ్వడం స్టార్ట్ చేసామండి. నేనే గంట కొడుతున్నాను. ఇద్దరం కలిసి అలా చేసుకుంటే కూడా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. మంచిగా హారతి ఇచ్చిన తర్వాత హారతి తీసుకున్నాక కొంచెం ప్రసాదం తీసుకొని మళ్ళీ ఆఫీస్కి స్టార్ట్ అయిపోవాలి. అదే హడావుడిలో ఉన్నాము. తను కూడా వెళ్ళాలి, నేను కూడా వెళ్ళాలి. మాకు హాలిడే లేదండి, అందుకోసమే అందరూ హారతి తీసుకోండి మీరు కూడా. అందరూ కూడా మీకు ఇంట్లో వీలైతే ఇంట్లో, లేదంటే గుడికి అయినా వెళ్ళి ఖచ్చితంగా అక్షింతలు వేసుకోండి. చెప్తారు కదా, మనం వినాయక చవితి రోజున చంద్రుడి చూడకూడదు, లేదు అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అనేసి. అందరూ కూడా హ్యాపీగా గణేష్ చతుర్థి చేసుకొని అక్షింతలు అనేది తల మీద వేసుకోండి. Thank you.